అందరికీ నమస్తే, నేను Lalitha Kamakshi Devi, Our Thoughts channel నుండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్న పిక్చర్ అయితే అది మా డైనింగ్ టేబుల్ అనమాట. అలా చూశారు కదా, ఒక కాలు ఇరిగిపోయి ఉంది. అదేమైందంటే మొత్తం ఫ్రేమ్తో సహా అలా అంతా విరిగిపోయి పడిపోయింది అనమాట సడన్గా. దాని మీద షీట్ వచ్చేసి మార్బుల్ షీట్ అనమాట అది. ఇంకా ఇవైతే వాటి చైర్స్, వీటికి ఏం అవ్వలేదు అనమాట. ఇవైతే చెక్కు చెదరలేదు. ఇది తీసుకొని కూడా మేము 12 ఇయర్స్ అయిందనమాట. అప్పటి నుంచి ఎటువంటి ప్రాబ్లము ఏం రాలేదు. కానీ సడన్గా అయితే అలాగా విరిగిపోయి అలా పడిపోయిందనమాట. అంటే అది ఎప్పటి నుంచో లోపల అట్లా అవుతుండి ఉంటుంది, మేము గమనించలేదనమాట. అంటే మేము ఇది రెడీమేడ్గానే తీసుకున్నాము. ఇదేం ప్యూర్ టీక్ వుడ్ కానీ ఏం కాదు, కానీ ఇది వేప చెక్క, తుమ్మ చెక్క అంటారు కదా, అలాంటివి ఏదో పెట్టుంటారనమాట. ఇక ఇదైతే ఇలా అయిపోయింది కదా. ఇంకా దీనికైతే మేము ఏం చేసామంటే ఇంకా కింద ఫ్రేము, లెగ్స్ అవి మళ్ళీ విడిగా తయారు చేయించాలంటే చాలా రిస్క్ కాబట్టి బయట చేయించడం అవన్నీ ఇలా అమెజాన్లో ఆర్డర్ పెట్టామన్నమాట. అంటే ఒక టేబులే ఆర్డర్ పెట్టేసుకున్నాము వితౌట్ చైర్స్. ఇదిగోండి ఇది అనమాట ఆ టేబుల్. అంటే ఇది వచ్చినప్పుడు అన్బాక్సింగ్ వీడియో చేయడానికి కూడా లేకుండా అయిపోయింది, ఎందుకంటే ఆ రోజు బాగా వర్షం ఉందన్నమాట. ఇక దీన్ని అలా ఉంచడం మంచిది కాదనేసి, ఇది వుడ్డుకు సంబంధించింది కదా, అలా ప్యాకింగ్ అలా ఉంచినా కూడా ఏమైనా తడిచిన ప్రాబ్లం అని నేను అన్బాక్సింగ్ వీడియో అయితే చేయలేకపోయాను, హడావిడిగా బిగించేయాల్సి వచ్చిందనమాట. ఇదిగోండి ఇదైతే ఇలా ఉందన్నమాట టేబుల్ కింద. దీని మీద మేము ఈ షీటు వేసుకున్నాం అనమాట. అంటే మేము వితౌట్ చైర్స్ ఒక టేబుల్ తెప్పించేసుకొని సేమ్ సైజు ఇలా దాని మీద ఈ మార్బుల్ షీట్ వేసేసుకున్నాం అనమాట. ఒకవేళ ఈ షీట్ లేకపోయినా కూడా మనం అలా వాడుకునే విధంగా ఉందన్నమాట. చాలా బాగుంది, వుడ్ కూడా చాలా స్ట్రాంగ్గా బాగా వచ్చిందనమాట. హైట్ కూడా మాకు సరిపోను, ఇదివరకు ఎలా ఉండేదో అలాగే ఉంది. ఈ చైర్స్ కూడా మేము ఈ మధ్యనే ఇలా లెదర్ వేయించుకున్నాం అనమాట, కొంచెం హైట్ కోసం. కరెక్ట్గా ఇప్పుడైతే దానికి సరిపోను, చాలా బాగుంది, బాగా స్ట్రాంగ్గా వచ్చింది. అదిను చూడ్డానికి కూడా చాలా నీట్గా అనిపించింది అనమాట. ఇదండి మా ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అనమాట. నేను బ్రేకింగ్ న్యూస్ అని చెప్పాను కదా, ఇది అనమాట ఒకటి. ఇదిగోండి దీన్ని లెగ్స్ అవి బిగించడానికైతే దీంట్లో ఒక ఎల్ షేప్కి లాంటిది ఇచ్చారు.
దాంతో ఈ 4 లెగ్స్ని కూడా ఫిక్స్ చేసేసుకోవచ్చు అనమాట. ఇది దాంట్లోనే ప్యాకింగ్లోనే వచ్చిందనమాట. ఇదిగోండి హైట్ కూడా చూసారు కదా, కరెక్ట్గా ఉందన్నమాట. ఇక రెండో బ్రేకింగ్ న్యూస్లోకి వెళ్ళే ముందు మనము కాస్త బ్రేక్ ఇచ్చి, ఇదిగోండి అమెజాన్ నుంచి తెప్పించిన ఈ అరోమా డెఫ్యూజర్ ఒకటి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇదైతే ఇలాగా మీనా వర్క్ లాగా వచ్చేసి ఇది మనం బెడ్ ల్యాంప్ లాగా ఉపయోగించుకోవచ్చు. అలాగే ఇదిగోండి వీటిలో కొంచెం కర్పూరం వేసుకొని ఇక్కడ పవర్ లైట్ ఉంది కదా స్విచ్, అది వేసుకున్నామంటే చక్కగా రూమ్ అంతా మంచి అరోమాతో నిండిపోతుంది అనమాట. అలాగే చిన్న చిన్న ఈగలు కానీ దోమలు అలాంటివి ఏవి చుట్టుపక్కలకి రాకుండా చాలా బాగా అనిపిస్తుంది. అలాగే ఇది వచ్చేసి ఇది దీపం అన్నమాట.
మేము అదే అనుకుంటున్నాం.
ఇది టాప్ అండ్ బాటమ్ వచ్చి ఇత్తడితోటి ఉంటుంది, మధ్యలో బోరోసిలికేటెడ్ గ్లాస్ వస్తుంది అనమాట.
అలాగే చేస్తున్నాడు సేమ్, అందరిని ఎత్తుకోవడం, పంపించడం, అన్నం పెట్టడం.
ఇవి ప్యాక్ ఆఫ్ 2 వచ్చినాయి అనమాట. వీటిని కూడా తెప్పించుకున్నాం అమెజాన్ నుంచి. ఇవైతే చాలా యూస్ఫుల్గా ఉంది ఇది. ఇదిగోండి ఈ సైజు కూడా చాలా చూడటానికి చక్కగా ముచ్చటగా ఉందన్నమాట. అంటే మేము కావాలని ఈ సైజు ఆర్డర్ పెట్టామన్నమాట. మరీ పెద్దవి మరీ చిన్నగా కాకుండా ఇలా ఈ సైజు అయితే బాగుంటాయని ఇది ఆర్డర్ చేసాము. ఇదిగోండి కింద ఇలా దీపం వచ్చి పైన ఇలాగ మూత వస్తుంది అనమాట ఇత్తడితోటి, మధ్యలో ఇలాగ గ్లాస్ వస్తుంది. ఇదేంటంటే మనకి 1.5 2 hours దాకా కూడా వెలుగుతూనే ఉంటుంది అనమాట. అంత ఆయిల్ పట్టింది. చాలా యూస్ఫుల్గా అనిపించింది ఇదైతే. ఇవి రెండు తెప్పించుకున్నాం అనమాట. ఇది ప్యాక్ ఆఫ్ 2 ఉన్నాయి కాబట్టి ఈ కాస్ట్ కూడా 499 అలా పడింది అంతే అనమాట. చాలా యూస్ఫుల్గా ఉంది, చూడడానికి కూడా చాలా బాగున్నాయి అనమాట. ఇదిగోండి సైజ్ చూసారు కదా. ఇంకా మనం ఇక రెండవ బ్రేకింగ్ న్యూస్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇదేంటంటే ఇది నేను ఒక 1 మంత్ బ్యాక్ మీకు వీడియో పెట్టాను, మా పూల కుండీని ముస్తాబ్ చేసాం అనేసి. ఇది వచ్చేసి 11 ఏళ్ల క్రితం కొన్న పూల కుండీ అనమాట. అంటే మనము ఇది మట్టితో చేస్తారు కదా, దీనికి ఇట్లా పైన బౌల్ ఉంటుంది, దాంట్లో పూలు వేసుకుంటాం కదా. ఇది 11 ఏళ్ల క్రితం నేను ఒక ఎగ్జిబిషన్లో కొన్నాను అనమాట. దీనికి రంగులంతా వెలిసిపోయినాయి అనేసి ఈ మధ్య శ్రావణ మాసంకు ముందు ఇలా మళ్ళీ దాన్ని కలర్ఫుల్గా కొత్తగా చేద్దామని ఇలా మొత్తం పెయింటింగ్ వేసుకొని చాలా బాగా ముస్తాబు చేశాను అనమాట దీన్ని.
చక్కగా ఈ శ్రావణ మాసం అంతా బాగా చక్కగా పూలవి వేసి చాలా చూసుకొని మురిసిపోయాను అనమాట. చక్కగా రంగులు వేసుకున్నాము బాగుందనేసి. కానీ ఆ సంతోషం అయితే ఎక్కువ రోజులు నిలబడలేదు. ఏమైందంటే మా మెయిడ్ ఉంటుంది కదా, తను వచ్చేసి అక్కడ ఏదో పని చేస్తా, ఇదిగోండి అక్కడ దాని పక్కన ఒక చైర్ ఉంటే దాన్ని పక్కకు నెట్టింది. అప్పుడే నేను జస్ట్ పూలు వేసి వెళ్ళాను అనమాట దీనిలో. అదేమైంది, మొత్తం కిందకి దొల్లి పడిపోయి చూశారు కదా, ఇలా బ్రేక్ అయిపోయింది అనమాట. చూడండి, ఎంతో ఇష్టపడి చక్కగా రంగులు వేసుకున్న దాన్ని ఇలా అయిపోయింది అనమాట. కానీ తను కూడా చాలా బాధపడింది అలా అయినందుకు. కానీ ఏం చేస్తాం, ఎవరి చేతిలో పోవాలనుందో అలా అనమాట. దానికి కాలం చెల్లిపోయింది, ఇక మనం ఏం చేయలేంలే అని అనుకున్నాను. ఇదిగోండి తను కూడా చాలా ఫీల్ అయింది అనమాట, అయ్యో నా చేతిలో పగిలిపోయిందమ్మా అనేసి. ఏం చేస్తాం మరి. ఇక ఇదిగోండి అంతా ఇదిగోండి ముక్కలు ముక్కలు అయిపోయింది అనమాట. కానీ చాలా బాధ వేసింది అనమాట అలా చూడగానే. కానీ ఇదిగోండి ఈ కుర్చీ వల్లే అనమాట ఇది కారణమైంది, ఈ కుర్చీ అనమాట దీన్ని పగిలిపోవడానికి కారణం. ఇదిగోండి ఇలాగ బోసిగా చూసేసరికి చాలా ఫీల్ అయ్యాను నేనైతే. ఇంకేం చేస్తాము, దాన్ని మళ్ళీ రీప్లేస్ చేయలేం కాబట్టి ఇదిగోండి ఇలా ఇత్తడి ఉల్లి ఉందనమాట. ఇంకా దాంట్లో అయితే ఇలాగా ఫ్లవర్స్ వేసుకొని ఇలా డెకరేట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా రోజు మళ్ళీ అలాంటిది దొరికితే మళ్ళీ తెచ్చుకోవాలి. ఇంక ఇవండి ఈరోజు మా రెండు breaking newsలతో కూడిన వీడియో అనమాట ఇది. చూశారు కదా వీడియో, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Have a nice day.